టీఆర్ఎస్ పార్టీ నుండి కాంగ్రెస్ పార్టీ నియోజకవర్గ ఇన్ఛార్జ్ ప్రణవ్ ఆధ్వర్యంలో కాంగ్రెస్ పార్టీ కండువా కప్పుకున్నారు. బీఆర్ఎస్ పార్టీ నుండి వొడితల ప్రణవ్ సమక్షంలో కాంగ్రెస్ పార్టీలో చేరిన హుజూరాబాద్ మున్సిపాలిటీ పరిధిలోని పన్నెండవ వార్డు, ఇరవై నాలుగవ వార్డుకు చెందిన బీఆర్ఎస్ పార్టీ మహిళలు, నాయకులు D P C C S C cell joint convener Donta Ramesh ఆధ్వర్యంలో హుజూరాబాద్ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ వడతల ప్రణవ్ సమక్షంలో కాంగ్రెస్ పార్టీలో చేరారు. హుజూరాబాద్ నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ వడతల ప్రణవ్ కాంగ్రెస్ పార్టీ కండువా కప్పి వారిని పార్టీలోకి ఆహ్వానించారు. పార్టీలో చేరిన వారిలో గునిగంటి శ్రీనివాస్, ముక్కా శ్రీనివాస్, సందమల్ల రాజమోగిల్లి, జూపాక నరసింహం, ముక్కా రమేష్, ముక్కా రఘుపతి, ముక్కా మధు, గునిగంటి అశోక్, పెట్టెల రవి, పెట్టెల సమ్మయ్య, సందమల్ల సంపత్, బంటు రాజమల్లు, ముక్కా ఐలయ్య, కాంతం లక్ష్మి, నందమల్ల రాణి, బంటు సరోజన, ముక్కా సబిత, సందమల్ల సుజాత, గునిగంటి లలితలతో పాటు అధిక సంఖ్యలో కార్యకర్తలు, నాయకులు బీఆర్ఎస్ పార్టీ నుండి కాంగ్రెస్ పార్టీలో చేరారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ నాయకులు సుందమల్ల నరేష్, బత్తిన రవీందర్, కిరణ్ రెడ్డి, సందమల్ల బాబు, దూబాస్ బాబు పాల్గొన్నారు.
కాంగ్రెస్ జై జై కాంగ్రెస్. అని అందరూ పడతారా?
నీ ఫోన్ కూడా నీ ఫోన్ కూడా.
అందరూ అమ్మలకు నమస్కారం. రమేష్ బాబా, రాత్రి చూస్తే ఇబ్బంది పెట్టినట్టున్నారు అందరినీ.
అనిల్ ఇది చిన్న అటు చూడు పైకి ఎక్కు. నా నాన్న మీకు తెలిసి ఉంటుంది, జూపాక నరసింహ రాజే మన.
చూస్తున్నాము వానోళ్ళదంటే ఇక అది తర్వాత సంగతి. సో ఆ రకంగా చూసి.